Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పై ఒకటో తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి, అలాగే నా సబ్స్క్రైబర్స్కి, రైతులకి అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక మనం ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to seventy rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికింది. Seventy rupees to one twenty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. One twenty rupees to one sixty rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే నూట డెబ్బై రూపాయలతో ఒక ఐటమ్, నూట ఎనభై రూపాయలతో ఒక ఐటమ్ టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. Twenty rupees to seventy rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది. Seventy rupees hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Hundred rupees to one fifty rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే నూట అరవై రూపాయలు, one sixty rupees Kolar fifteen K G box top rate. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.